Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీనరాశి వారు ఈ మార్చి 1వ తేదీ నుండి నెలాఖరు వరకు రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అని తెలియజేస్తున్నాను. రాహువు ఇక్కడే ఉండేటువంటి దానివల్లను, అలాగే ఏలినాటి శని యొక్క ప్రభావము ఉండేటువంటి దాని వల్లను మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రావాల్సినటువంటి ధనము యథావిధిగా రావటము కాకుండా కొంచెము తక్కువగా రావటము, బంధువుల యొక్క బంధుమిత్రుల యొక్క ఆగమనము అనేటువంటిది సంతోషము కలిగించినప్పటికీ ఎవరైనా బంధువులు, తెలిసిన వాళ్ళు, పాత మిత్రులు వచ్చినప్పుడు ఆనందమే ఉంటుంది. కానీ ఆ ఆనందము వరకే కొన్ని కొన్ని పనుల వలన అనూహ్యముగా డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరము రావటము, కొన్ని కార్యక్రమాలు అనూహ్యముగా చేయవలసి వచ్చిన దాని వలన డబ్బులు ఖర్చు కావటము, ప్రయాణాల వలన శారీరకమైనటువంటి శ్రమ, వృధా ప్రయాస అనేటువంటివి కలగటము, మానసికమైనటువంటి క్లేశము, అనవసరముగా అయిన వాళ్లతో చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి కలగటము, మనము ఎంత జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండినా ఎదటి వాళ్లకు ఏదో చిన్న ఇబ్బంది కలిగినటువంటి దాని వలన అయిన వాళ్ళు కొంచెము దూరము కావటము, అయ్యో ఈ సమయానికి లేరే అనేటువంటి భావన కూడా మనస్సులో వచ్చి కించిత్ బాధ అనేటువంటిది కలగటము, సమయానికి తినకుండా ఉండేటువంటి దాని వలన శరీరములో చిన్నపాటి నలత అనేటువంటిది ఏర్పడటము, ఇట్లాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని అనూహ్యమైనటువంటివి ఎవరో మీకు తెలిసిన వాళ్ళు కానీ లేదా కొత్త వాళ్ళు కానీ అనూహ్యముగా ఒక వ్యక్తి వలన కొంత మేలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మనకెవరో ఈ వ్యక్తి తెలియదు, కానీ ఎప్పుడు పరిచయం లేదు, ఎవరో చెప్తే విన్నారంట అనేటువంటి భావనతో వెతుక్కుంటూ వచ్చి ఏదో కొంచెము మేలు చేయటం అనేటువంటిది కూడా ఉంది.
కనుక ఇది కూడా ఉంది కాబట్టి మానవ జీవితము ఎప్పుడూ కూడా చిన్నపాటి ఒడిదుడుకులతో కూడి ఉన్నటువంటిదే కాబట్టి ఎక్కడా కూడా ఎవరు ఆందోళన చెందాల్సినంతటి పని అయితే ఏమీ లేదు. మళ్ళీ రేపు ఉగాది పండుగ నుండి మంచి అద్భుతాలు సాధించగలుగుతారు మీరు. కనుక ఎక్కడా మనఃక్లేశం అనేటువంటిది ఎక్కడా పొందవద్దండి, ఇబ్బంది పడొద్దండి. సరే అంటాము చెబుతాము కానీ పడేవాళ్లకు తెలుస్తుంది కదా, పడకుండా ఎలా ఉంటాము అనుకోవచ్చునుగాక, తప్పులేదు. కానీ తప్పనిసరి అయినప్పుడు ఎవరేమీ చేయలేము కదా, కొంచెము దైవానికి వదిలిపెట్టడము మంచిది అనుకునేటువంటిది మనస్సు నిబ్బరము చేసుకొని ఉంటే ఇప్పుడు నిలదొక్కున్నారు అంటే తర్వాత అంతా కూడా మీకు మేలు జరిగేటువంటి విధానమే ఉంది కాబట్టి అందువలన చెప్పడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఏల్నాటి శని ప్రభావము కాబట్టి శనివారము శనివారము నవగ్రహాలకు తిరగటం అనేటువంటిది ఒకటి. కొన్ని ఉపశమనము మీకు ఉండేటువంటి ఇది ఉపశమనము జరగాలి అని గనక మీరు అనుకున్నప్పుడు శివారాధన చెయ్యండి, ఆంజనేయ స్వామిని ఆరాధించండి, మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రమపడి చదవాలి, ఎక్కడా ఏముందిలే అనుకునేటువంటి ఇది వద్దు, చాలా శ్రద్ధగా చదవండి, మేలు జరుగుతుంది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. చిన్నపాటి ఇబ్బందులు కలిగినా అవి ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేటువంటివి కాబట్టి జరుగుతాయి. వివాహాది కార్యక్రమాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, తప్పకుండా కొంత సఫలీకృతులు అవుతారు, మేలు జరుగుతుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి, ఇప్పటికిప్పుడే వస్తాయనడానికి లేదు కానీ తర్వాత రావటానికి దోహదపడుతుంది కాక మేలు జరుగుతుంది. దూర ప్రయాణాలు గనక ఉంటే వాయిదా వేసుకోండి, మేలు జరుగుతుంది, ఇబ్బందులు పడకండి ఎప్పుడు కూడా. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు యజ్ఞయాగాది క్రతువుల వలననే మీకు ఆ రాజకీయంలో పైకెక్కి రావడం అనేటువంటిది జరుగుతుంది. చాలా అనుకూలముగా ఉన్నప్పటికీ ఈ రాశి వాళ్లకు ఏల్నాటి శని ప్రభావము వలన విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటుంది కాబట్టి దైవారాధన చాలా అవసరము అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి. ఏమైనా పరిహారాలు ఉంటే చేసుకోండి, మేలు జరుగుతుంది.
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం, సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఏ రాశి వాళ్ళకైనా కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా, ఆ రాశి వాళ్లకు అలా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం. ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకుని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే 100కి 100% మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.